గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఓ వివాదం నడుస్తోంది. టాలీవుడ్లో అల్లు వేరు మెగా వేరు అన్న చర్చ బాగా వైరల్ అవుతోంది. మెగా అభిమానులు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య వార్ జరుగుతోంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్స్ అనేవి తరచూ జరుగుతూనే ఉంటాయి. అందులో ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమీ లేదు. కానీ ఇక్కడ ఒకే కుటుంబానికి సంబంధించిన వారి గురించి ఫ్యాన్స్ రెండు వర్గాలుగా విడిపోవడంతో ఈ ఫ్యాన్ వార్ అసలు ఆగడం లేదు. ఒకరిని మించి మరొకరు సెటైర్లు, ట్వీట్లు వేస్తూ సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు. అభిమానం ఉండొచ్చు, కానీ ఇలా మరొక హీరోను కించపరిచినట్లు కామెంట్ చేయడం సరికాదని మ్యూచువల్ ఫ్యాన్స్ సలహాలు మరోవైపు. ఎవరెన్ని చెప్పినా కానీ అల్లు వర్సెస్ మెగా అభిమానుల మధ్య వార్ మాత్రం కొనసాగుతూనే ఉంది. పైగా దీనిని ఓ ట్రెండ్లా భావిస్తున్నారు మరికొందరు. అయితే ఫ్యాన్స్ ఎలా కొట్టుకున్నా ఫైనల్గా హీరోలు మాత్రం బాగానే ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా బన్నీ ఇది ప్రూవ్ చేశాడు కూడా. మెగా అభిమానులు బన్నీని ఎన్ని మాటలు అంటున్నా సరే అవేం పట్టించుకోకుండా ఒక షోలో చిరంజీవి అంటే ఎంత అభిమానమో చెప్పేశాడు. ఒక మనిషిగా చిరు ఫ్యాన్ అయ్యాకే మెగాస్టార్కు అభిమానిగా మారానని, తన చిన్ననాటి విషయాలతో సహా అన్నీ గుర్తుపెట్టుకొని మామయ్యపై ఉండే అభిమానాన్నంతా చెప్పుకొచ్చాడు. కానీ దీన్ని మాత్రం మెగా అభిమానులు పట్టించుకోలేదు. పైగా ఇంకాస్త ఎక్కువ ట్రోలింగ్ మొదలైంది. ఇక అటు అల్లు ఆర్మీ కూడా ఎక్కడా తగ్గడం లేదు. పుష్ప ఈవెంట్స్లో పెద్ద పెద్ద బ్యానర్స్ కట్టి పబ్లిక్గా మెగా ఫ్యాన్స్కు ఛాలెంజ్ విసురుతున్నారు. ఇది కాస్త చిరు వరకు వెళ్ళిందో ఏమో, ఈ ఫ్యాన్ వార్పై చిరంజీవి ఫుల్ సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఎందుకంటే చిరంజీవి కుటుంబ బంధాలకు, బాంధవ్యాలకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారో తెలియంది కాదు. అటు అల్లు అరవింద్ అయినా సరే ఫ్యామిలీ రిలేషన్స్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో ఈ విషయాలు బయటపడ్డాయి. అలాంటిది ఇప్పుడు వారి ఇరు కుటుంబాలకు సంబంధించిన విషయంపై ఇంత రచ్చ జరుగుతుంటే ఎంతవరకని చూస్తూ ఉంటారు. అందుకే pushpa two రిలీజ్కు ముందే చిరంజీవి అందరికీ ఈ విషయంపై క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నారట. ఇక్కడితో ఈ ఫ్యాన్ వార్కు చెక్ పెట్టడానికి చూస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వకముందే ఈ రేంజ్లో వివాదం జరుగుతుంటే రిలీజ్ తర్వాత ఇంకెంత విధ్వంసం సృష్టిస్తారో అందరూ ఊహించుకోవచ్చు. అందుకే రిలీజ్కు ముందే ఓ ప్రెస్ మీట్ అరేంజ్ చేసి దీనిపై ఓ క్లారిటీ ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే సౌత్లో pushpa two ఈవెంట్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఈ ఈవెంట్స్కు చిరంజీవి గెస్ట్గా వచ్చిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆల్రెడీ బన్నీ మనసులో చిరంజీవి మీద ఎలాంటి అభిమానం ఉందో బయటపడింది. సో చిరు pushpa two ఈవెంట్కు వచ్చే ఛాన్స్ బాగానే ఉన్నాయి. వీలైతే అక్కడే ఫ్యాన్స్కు ఓ క్లారిటీ ఇచ్చే అవకాశాలు కూడా బాగానే కనిపిస్తున్నాయి. చిరంజీవి సీరియస్ అయితే మ్యాటర్ ఎలా ఉంటుందో తెలియదు కాదు. ఇక ఆ తర్వాత అయినా ఫ్యాన్ వార్స్ ఆగుతాయో లేదో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.